హాయ్, హలో, నమస్తే, welcome back అండి. Meesho నుంచి చక్కని చీరలు, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఇలాంటి చీరలు అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. గుర్తుపట్టే ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో most running most wanted saris అనమాట. సో ఈ శారీస్కి అయితే మాత్రం ప్రజెంట్ మామూలుగా లేదు డిమాండ్. ఇవి మనకి Meeshoలో కూడా బయట దొరికేదానికన్నా కూడా నిజంగా చెప్తున్నాను కదా అండి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. నేను చెప్పానని కాదు, మీరు కావాలంటే చెక్ చేసుకునే తీసుకోవచ్చు. సో ఇలాంటి కలెక్షన్స్ ప్రజెంట్ అయితే కనుక ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు నేను మీకు వన్ బై వన్ అయితే కనుక షేర్ చేయబోతున్నాను. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేశాను. సో మన ఛానల్ని కనుక ఫాలో అయినట్లయితే డెఫినెట్గా మీకు అయితే కనుక ఇలాంటి కలెక్షన్స్ అప్డేట్ నేను డైలీ మీకు ఇస్తూనే ఉంటాను అనమాట. Then మీరు హ్యాపీగా అయితే కనుక షాపింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ బ్లాక్ మీద అయితే కనుక పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి Georgette లో. నెక్స్ట్ అయితే కనుక మరొకటి, ఇది ఎందుకు ఓపెన్ చేశానంటే తమ్లైన్ కోసం అనేసి ఇట్లా వేసుకుంది కానీ కదా, అందుకని ఇది ఓపెన్ అయిపోయింది. యాక్చువల్గా మంచిగా ఇట్లా ప్యాక్లోనే వచ్చిందండి. ఇది ఒక డిజైన్, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో Georgette లో చక్కగా అయితే కనుక మీకు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అయితే కనుక షేర్ చేయడానికి మెయిన్గా ఈ వీడియోలో తీసుకొచ్చాను. నాకు తెలిసి ఈ శారీని కూడా చాలా వరకు చూసే ఉంటారండి. రీసెంట్ రీసెంట్గా అయితే కనుక చాలామంది యూట్యూబర్స్ ప్రమోట్ కూడా చేస్తున్నటువంటి శారీ అని చెప్పాలి. ఇది కూడా ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ రన్నింగ్ అండ్ ట్రెండింగ్. దీంట్లో బ్లూ కలర్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. మీరు చూడండి అండి, నేను చెప్పానని కాదు, మీరు కావాలంటే ప్రైజెస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక మీకు బయట వాటికన్నా మనీ వర్త్ ఉన్నటువంటి శారీ కలెక్షన్. బాందిని అండి, సింపుల్ మిర్రర్ వర్క్తో అయితే కనుక వచ్చింది, చాలా బాగుంటుంది. అండ్ గౌన్స్ అది కుట్టించుకోవడానికి కూడా చక్కగా ఉంటుంది. స్కర్ట్స్ అవన్నీ కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇదేంటంటే ఎల్లో మీద పర్టికులర్ ఈ ప్రింట్ ఏదైతే వచ్చిందో ఈ పెద్ద ఫ్లవర్స్తో ఇదైతే కనుక ప్రజెంట్ బాగా హైలైట్ అవుతుంది అనమాట. లైక్ హ్యాండ్ పెయింట్ కాన్సెప్ట్ అండి, అట్లా దానికోసం అయితే కనుక తెప్పించాను. ప్రజెంట్ ఇది కూడా బాగా రన్నింగ్. మన దగ్గర ఉండేటువంటి రెడ్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. సో ఈ ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మనం వన్ బై వన్ చూడబోతున్నాము. ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా ఒకసారి పేజ్ చెక్ చేయండి అండి. డెఫినెట్గా మీకు నచ్చింది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే కనుక మనం ఈ ఎల్లో కలర్ శారీతో అయితే కనుక చూద్దామండి. అసలు మామూలుగా లేదు చీర మాత్రం. కింద మెయిన్గా వచ్చినటువంటి ఈ డిజైన్కి ఎవరైనా కానీ ఫిదా అయిపోవాల్సిందే. ఎల్లో కలర్ నచ్చిన వాళ్ళు కూడా ఎల్లోకి ఫ్యాన్ అయిపోతారండి ఈ దెబ్బతో, అంత బాగా వచ్చింది డిజైన్ చూడండి. అసలు విప్పిన తర్వాత ఇంకా మస్తు ఉంటుందండి. ఈ బ్లౌజే కుట్టించుకోవాలని కూడా ఏం లేదు, మన దగ్గర ఉండేటువంటి రెడ్ కలర్తో కూడా చక్కగా అయితే కనుక వేసేసుకోవచ్చు. ఇది అయితే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఒకవేళ మీరు కుట్టించుకోవాలనుకున్నా కానీ బాగానే ఉంటుందండి, ఎందుకంటే ఎగ్జాక్ట్గా మనకి ఫ్లవర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి. అండ్ మీకైతే కనుక గ్రీన్ అండ్ రెడ్ కలర్లో ఇట్లా మంచి స్టెమ్ లాగా అయితే కనుక పై వరకు ఉన్నటువంటి ఫ్లవర్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు హ్యాండ్ పెయింట్స్ ఎట్లా వస్తున్నాయి అట్లా అయితే కనుక సింపుల్ అండ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో మనకి ఇది హైలైట్ అవుతున్నటువంటి శారీ. ఇది మొత్తం అంతా కూడా శారీ లుక్ ఇలాగే వస్తుందండి. మీరు గ్రీన్తో కూడా కాంట్రాస్ట్ టచ్ అయితే కనుక ఇవ్వచ్చు. అండ్ ఈ కలర్ పర్టికులర్ రెడ్ కలర్తో కూడా మీరు డెఫినెట్గా అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా డిజైన్ అండి. ఇదైతే కనుక మనకి పళ్ళు. అయితే ఈ శారీకి ఏంటంటే పైన అవుట్లైన్ కూడా ఒక సన్నని థ్రెడ్ లాంటి దీంతో అయితే కనుక మనకి బార్డర్ లాగా అయితే కనుక ఇచ్చారనమాట. సన్నది మొత్తం అంత శారీకి అంతా కూడా వచ్చేసిందండి. మీరు చూసుకున్నట్లయితే ఇట్లా వస్తుంది. ఇప్పుడు శారీ అయితే కనుక నేను వేసి చూపిస్తాను. So green or red colour, ఈ ఫ్లవర్లో ఏదైతే వచ్చిందో ఈ కలర్తో కూడా మీకు చక్కగా కాంట్రాస్ట్లో అయితే కనుక వేసేసుకోవచ్చు. సో ఓవరాల్గా అయితే కనుక మనకి సింపుల్ లుక్లో ఈ విధంగా ఉంటుంది. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. Highly recommended. Fabric wise very light weight concept అండి. ఈజీ వాష్ అండ్ ఈజీ మెయింటెనెన్స్లో అయితే కనుక మీకు వెళ్తుంది. అండ్ ఇది గౌన్లకు కూడా బాగుంటుంది చెప్పాలంటే. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఇది చాలా సింపుల్గా మీకు అయితే ఇలా చూసారు కదా, క్లోజ్ చేసిన తర్వాత ఎంత సింపుల్గా క్లోజ్ అయిపోయింది అనేసి. నెక్స్ట్ అయితే కనుక బాందిని కాన్సెప్ట్లో అయితే కనుక మరోసారి తీసుకొస్తానండి. ఇదైతే కనుక మీకు అవుట్లైన్ అంతా కూడా లైట్ వెయిట్ మిర్రర్ వర్క్లో చక్కని బార్డర్ థీమ్లో అయితే కనుక తీసుకున్నారనమాట. ఓపెన్ చేద్దాం. ఇది కూడా ఇది స్కర్ట్స్కి బాగుంటుందండి, గౌన్స్ కూడా బాగుంటుంది. అంటే లైక్ డిజైన్ చేయించుకునే వాళ్ళకి ఫ్యాబ్రిక్ లాగా కూడా మీరు చక్కగా అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి శారీ అండి ఇట్లా వస్తుందన్నమాట. బాందిని రిలేటెడ్ వైట్ కలర్ డాటెడ్తో మీరు వైట్ కలర్ బ్లౌజ్తో కూడా చక్కగా అయితే కనుక శారీని కట్టుకోవచ్చు. అవుట్లైన్ అయితే కనుక మనకి బార్డర్ అనేది ఇట్లాగా మిర్రర్ కాన్సెప్ట్లో అయితే కనుక తీసుకున్నారు. నేను చాలా క్లోజప్ లుక్లోనే నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. నేను ప్రతి కామెంట్ని చూసుకుంటాను, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను డెఫినెట్గా దానికి ఆన్సర్ చేస్తానండి, ప్రాబ్లం ఏం లేదు. నేను నా డ్రెస్ గురించి చెప్పడమే మర్చిపోయాను అసలు మాటల్లో పడుకుని. నా డ్రెస్ వచ్చేసి అయితే కనుక ఫ్రమ్ తేజస్వి కలెక్షన్స్ అండి, one of the trusted shop. మీరు డెఫినెట్గా చెక్అవుట్ చేయొచ్చు. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. I think ఇది సెవెన్ నైంటీ రూపీస్లో అయితే కనుక వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా చక్కగా అయితే కనుక హెవీ చిప్ వర్క్ అండ్ కడ్దన బీట్ వర్క్తో అయితే కనుక ప్యాటర్న్ అయితే వచ్చిందండి. అండ్ ఇది కూడా dotted concept, rayon fabric, three by four hand. ఇదైతే కనుక నా డ్రెస్ డీటెయిల్స్ అంతే. సో ఇదైతే కనుక మనం ఇంకా వెళ్ళిపోదాం కంటిన్యూషన్ పైన అయితే కనుక. సో సింపుల్గా మనకి శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. బాందిని ఇష్టపడే వాళ్ళకి కానివ్వండి, అండ్ ఇట్లా ఫ్యాబ్రిక్ లాగా తీసుకుని మీరు గౌన్స్ లేకపోతే స్కర్ట్స్ లేకపోతే శారీగా కూడా చాలా మందికి ఇష్టం అండి బాందిని శారీస్. ఆ పర్టికులర్ కాన్సెప్ట్లో వచ్చింది. అండ్ నేనైతే అస్సలు మీకు బ్లౌజ్ రికమెండ్ చేయను, ఇది అసలు పిచ్చి క్లాత్లోనే ఉంది చెప్పాలంటే. బట్ మీరు మాత్రం ఇది కట్ చేపిచ్చేసేసుకుని హ్యాండ్స్కి అయితే కనుక వేరే దానికైతే వేయించుకోండి. మీరు కనుక ఒకవేళ ఇట్లాంటి రెడ్ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకుని కనుక కుట్టించుకునేది ఉంటే, అది కూడా లేదు అంటే కనుక మామూలుగా మీరు వైట్తో కూడా వేసుకున్నా కానీ శారీ బాగుంటుందండి, అట్లా ఏం లేదు. సింపుల్ చెప్పాలంటే వైట్తోనే ఇంకా బాగుంటుంది అసలు శారీ. ఓవరాల్గా మొత్తం శారీ లుక్ ఇది. సో శారీ వేసాకైతేనండి లుక్ అనేది మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండ్ ఎవరికైనా కానీ చక్కగా సూట్ అయ్యేటువంటి కాంబినేషన్ కాబట్టి డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చండి. ఇది కూడా అంతే చక్క చక్కని జార్జెట్లో మీరు చూడొచ్చు. సో సింపుల్ శారీ అండి ఇది కూడా.
చూడండి, ఇంత చక్కగా కొంచెంగా అయితే కనుక అయిపోతుంది. ఇట్లాంటి శారీస్ అయితే కనుక మనం హ్యాపీగా ఎక్కడికైనా కానీ కట్టుకుని వెళ్ళొచ్చు, ఎంతసేపు అయినా కానీ క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఈ శారీ ఆల్రెడీ ఓపెన్లోనే ఉందండి. ఇది తమ్లైన్ కోసం అనేసి ఓపెన్ చేసి పెట్టా. సో ఇది కలర్ మస్తు ఉందండి అసలు, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మాత్రం కలర్ ఎన్ని బ్లౌజులతో మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అంటే అన్ని బ్లౌజెస్తో అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లాంటి పెద్ద పెద్ద ఫ్లవర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. దీంతో కూడా three four variety blouses and దీంతో కూడా మీరు గౌన్స్ అట్లా కూడా అయితే కనుక లైక్ స్టిచ్చింగ్ అయితే కనుక చేయించుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. మొత్తం అంతా కూడా మీకు శారీ థీమ్ అనేది ఇట్లాగే వస్తుందండి. డెఫినెట్గా హైలీ రికమెండెడ్. నా సైడ్కి వెళ్ళి మాత్రం డెఫినెట్గా అంటే డెఫినెట్గా ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీని మాత్రం మస్తు ఉంది అసలు. కలర్ మెయిన్గా బ్లాక్ మీద కదా అండి, ఈ పర్టికులర్ పింక్ కాన్సెప్ట్ అయితే కనుక బాగా హైలైట్ అవుతుంది ఫ్లవర్ కాన్సెప్ట్. సో మీకు వేసి అయితే కనుక ఒకసారి నేను చూపిస్తాను. సో శారీస్ కట్టుకోవడం రాని వాళ్ళు, అప్పుడే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇట్లాంటివి ఏంటంటే ఎక్కువసేపు ఉండాలంటే కూడా హెవీ వాటి మీద ఉండలేరు, ఎందుకంటే వాళ్ళకి అలవాటు ఉండదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఎక్కువసేపు వెయిట్ ఉన్నా మొయ్యలేరు. అండ్ ఈ వేసవకాలానికి ఇంకా చిట్ చిట్టని చిరాకే ఉంటుంది. కానీ ఉండాల్సి వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే కనుక ఇవి అల్కా ఉంటాయండి, వాళ్ళకి చక్కగా కంఫర్ట్గా కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. దీంట్లో మీరు three to four variety colours ఉన్నాయి. పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది, యాష్ కలర్ ఉంది. సో మీరు దేనితోనైనా కానీ చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. మన దగ్గర ఉండే రెగ్యులర్ కామన్ దేనితోనైనా కానీ మీకు సూట్ అయిపోతుందండి. అండ్ చాలా క్లాస్గా కూడా ఉంటుంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది. డెఫినెట్గా అయితే కనుక ఇది నా తరపుకెళ్ళి హైలీ రికమెండెడ్, ఇది ఎవరికైనా కానీ అండి. అండ్ డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. ఇది కూడా చూడండి ఎంత చిన్న చీర అయిపోతుందో మనకి. ఇట్లాంటి చీరలు తొందరగా ముడత రావు, పాడుగావు, బోర్ అయిపోతే మనం వేరే దానికి చక్కగా కన్వర్ట్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి డెఫినెట్గా మనకి ఇవి మనీ వర్త్. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. మీరు రీసెంట్గా అయితే కనుక డెఫినెట్గా పెద్ద పెద్ద యూట్యూబర్స్ అంతా కూడా ఇప్పుడు ఇది కట్టుకుని ప్రమోట్ చేస్తున్నారనమాట. లైక్ డిఫరెంట్ పేజెస్ నుంచి తీసుకున్నాము అనేసి. మెయిన్గా అయితే కనుక ఇన్స్టాగ్రామ్ పేజెస్ని, డిఫరెంట్ పేజెస్ని కూడా ట్యాగ్ చేస్తున్నటువంటి శారీ ఇది. సో నాకు ఈ కలర్ బాగా అనిపించింది. యాక్చువల్గా దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నాకు ఇది బాగుంది అనిపించింది అనమాట, అందుకోసం తీసుకున్నానండి. లేదు మీరు ఒకవేళ వేరే కలర్ తీసుకుంటామంటే కనుక ఈ ఎప్పుడైతే ఈ శారీ మీరు క్లిక్ చేస్తారో లింక్ అయితే కనుక then మీకు పక్కన ఉన్నటువంటి కలర్స్ కూడా కనపడతాయి. అలా కూడా మీకు నచ్చిన కలర్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. All collections are in one link అండి. మన డిస్క్రిప్షన్లో ఫస్ట్ లింక్ మీరు క్లిక్ చేస్తే మొత్తం ఈ ఉన్నటువంటి శారీ పేజ్ అయితే మీకు ఓపెన్ అవుతుంది. మీకు అందులో ఏదైతే శారీ తీసుకోవాలనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు Meeshoకి వెళ్ళిపోతారు. హ్యాపీగా అయితే కనుక కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేసుకోండి. చాలా టైం సేవ్ మీకు అయితే కనుక. సో ఇదైతే కనుక శారీ డీటెయిల్స్ అండి. అండ్ ఎలా తీసుకోవాలో కూడా డీటెయిల్స్ ఇచ్చేసాను ఇప్పుడే మీకు. ఇదైతే కనుక స్కాలప్ కట్లోని గ్లాస్ స్టోన్ వర్క్తో అయితే కనుక మనకి ఈ ఫినిషింగ్లో మొత్తం ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక వస్తున్నటువంటి ఇట్లా లైన్స్ వైజ్ విత్ ఫ్లవర్స్తో అయితే కనుక వచ్చిందండి. వైట్ కామన్గా ఉంటుంది. ఈ ప్లేస్లో ఈ పింక్ ఏదైతే వచ్చిందో దాంట్లో మనకి blue, yellow like different colours అయితే కనుక ఇచ్చున్నారనమాట. ఇదైతే కనుక ఓవరాల్గా ప్రీమియం క్వాలిటీలో ఇప్పుడున్నటువంటి స్టోన్ వర్క్ అయితే కనుక ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసి మొత్తం అంతా కూడా శారీ డిజైన్ ఈ విధంగా చేస్తున్నారండి. మొత్తం శారీ ఇలాగే వస్తుంది, కానీ ప్రీమియం క్వాలిటీ ఉందండి. వన్ టైం మీరు తీసుకున్నారంటే మాత్రం ఈ చీర అస్సలు మిమ్మల్ని అయితే కనుక విడిచిపెట్టదు. డెఫినెట్గా సాలిడ్ ఉంది మెటీరియల్. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి, చాలా బాగుంది. క్వాలిటీకి పేరు పెట్టాల్సింది ఏం లేదు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ ఓవరాల్గా సింపుల్ బటర్ఫ్లై థీమ్లో వచ్చినట్టుగా అయితే కనుక మనకి ఇలా వస్తుంది. అండ్ చాలా బాగుంది కూడా, కలర్ కూడా చాలా బాగుందండి. నాకున్న వాటిలో ఇది బాగుంది అనిపించింది. బ్లూ అవన్నీ జస్ట్ నేను ఎప్పుడు చూపెడతానే ఉంటాను కదా, సో డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. సో శారీ అయితే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇదండి నైస్ శారీ అండి. కట్టుకున్న తర్వాత కూడా ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా మనం పెట్టి ఒకసారి ర్యాండమ్గా అయితే కనుక సెట్ చేద్దాము. ఇట్లా ఉంటుందండి. ఇంకా కూడా మనం బ్లౌజ్ అంతా కూడా వేసేసుకున్న తర్వాత కంప్లీట్ కుట్టించుకున్న తర్వాత కూడా ఇంకా లుక్ అయితే కనుక బాగా హైలైట్ అవుతుంది. ఇట్లా వస్తుంది. సో ఇట్లా మన పేజ్లో ఏంటంటేనండి, మన ఛానల్ని ఫాలో అవటం వల్ల లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు నేను మీకు ట్రెండ్లో ఉన్నవన్నింటినీ కూడా తీసుకొస్తూ చూపిస్తాను కాబట్టి డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతాయి షాపింగ్ చేసుకునేదానికి. సో డెఫినెట్గా ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మన ఫాలోవర్స్కి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు, ఎప్పటికప్పుడు ట్రెండ్ నేను మెయింటైన్ చేస్తూనే మీకు అందిస్తూ వస్తానండి వీడియోలు. అండ్ డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయడమే కాదండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా మన వీడియోస్ని అయితే కనుక షేర్ చేస్తానని అనుకుంటాను, ఎందుకంటే వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతాయి కాబట్టి. నెక్స్ట్ అండి, ఇది ఒక సారీ అనమాట. ఇందాక మనం బ్లాక్లో ఒకటి పెద్ద ఫ్లవర్స్లో చూసాం కదా అండి, ఎగ్జాక్ట్ దాని రిలేటెడ్లో అయితే కనుక వచ్చింది ఎల్లో కలర్లో అనమాట. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్స్ అవుతున్నాయి కాబట్టి, ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇవైతే కనుక తీసుకున్నాను. ఇలా చూడండి అండి, ఇది కూడా అంతే, మీకు కొంచెం అయిపోతుందండి చీర అసలు ఇట్లా. కానీ ఓపెన్ చేస్తే మాత్రం పెద్ద పెద్ద చీరలు అవుతాయి. లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటాయి, ఇట్లా అల్కా అయితే కనుక జారిపోయేలాగా మంచిగా ఉన్నాయండి. ఇది కూడా మీకు ఇది చీరలాగా అలాగే గౌన్ లాగా రెండింటి పరంగా కూడా మీకు అయితే కనుక యూజ్ అయ్యేటువంటి డిజైన్ అనే చెప్పొచ్చు. స్టార్టింగ్ నుంచి అయితే కనుక మనకి శారీ డిజైన్ పెద్ద ఫ్లవర్స్తో ఈ విధంగా అయితే కనుక వస్తుందండి కాన్సెప్ట్. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక one of the beautiful colour combination, light weight, easy wash, easy మెయింటెనెన్స్లో. And మీరు అయితే చీరలాగా లేకపోతే గౌన్ లాగా కూడా చక్కగా అయితే కనుక కట్టుకోవచ్చు. ఇది అండ్ బ్లాక్ది కూడా వితౌట్ బ్లౌజ్తోనే వచ్చినట్టున్నాయండి. నాకైతే బ్లౌజ్ సపరేట్గా కనిపించలేదు కాబట్టి ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చెక్ చేద్దాము. సో దాన్ని బట్టి అయితే కనుక బ్లౌజ్ ఉందో లేదో కూడా తెలిసిపోతుంది. ఇది అయితే కనుక మనకి సారీ లుక్ అండి, ఇట్లా వస్తుందన్నమాట. చక్కగా ఉంది, ఫ్లవర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఏం లేకపోయినా కానీ ఈ పర్టికులర్ ఉన్నటువంటి రెడ్ కలర్ బ్లౌజ్ ఏదైనా ఉన్నా వేసుకున్నా కానీ చక్కగా మీకు సెట్ అయిపోద్దండి. సో లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అయితే కనుక ఇది ఒక డిజైన్, నైస్ కలర్. ఇప్పుడు ఇలాంటి ఫ్లవర్స్ డిజైన్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయండి. సో టూ ఇన్ వన్ కాన్సెప్ట్లో ఇది కూడా మంచిగా ఉంది. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది అందరికీ కూడా తెలుసు, ఎలా డోలాలో అయితే కనుక మనకి ఇది ఇంతకుముందు మనమే షేర్ చేసాము. అప్పుడు ఆ శారీ మీకు seven hundred, seven ninety different vendors దగ్గర నుంచి, సెల్లర్స్ దగ్గర నుంచి డిఫరెంట్ ప్రైజెస్లో. దీనిలో స్పెషల్ ఏంటో తెలుసా అండి, ఈ సారీ జార్జెట్లో వచ్చిందండి. ఇది జార్జెట్ ఫస్ట్ అయితే కనుక నేను ఈ శారీ చూసినప్పుడు జార్జెట్ అంటే రెండు సార్లు డిస్క్రిప్షన్ చెక్ చేసా, ఎందుకంటే డోలాలో వచ్చింది కదా మళ్ళీ జార్జెట్ ఏంటి అనేసి. డోలాస్ ఇష్టపడని వాళ్ళకైనా కానీ ఇది జార్జెట్లో డెఫినెట్గా అయితే కనుక మీకు మంచి లైఫ్ ఉంటుందండి. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. నేను మీకు ఆల్రెడీ డోలా ఇచ్చిన వీడియోస్ కూడా మీరు చూసే ఉంటారు కదా. ఇది మాత్రం ఈసారి జార్జెట్లో అయితే కనుక అద్దరగొట్టేసిందని చెప్పాలండి. సో ఇది ఇట్లా ఉంటుందన్నమాట. కొంచెం ఏంటంటే డోలా నిలబడతాయి కదా స్టిఫీగా, పర్టికులర్ సందర్భాలు ఉన్నప్పుడే కట్టుకోగలము. ఇట్లాంటివి ఏంటంటే ఫ్లోయి ఫ్లోయిగా ఉంటాయి కాబట్టి ఏ సందర్భానికైనా కట్టుకోగలమండి. సో జార్జెట్లో ఉన్న స్పెషాలిటీనే అది. లైట్ వెయిట్ ఉంటాయి అండ్ కొంచెం హెల్దీ పర్సనాలిటీని కూడా కొంచెం స్లిమ్గా అయితే కనుక డెఫినెట్గా చూపెడతాయి. జార్జెట్స్లో స్పెషాలిటీ అది. మెయింటెనెన్స్ తక్కువ అండి, అండ్ స్లిమ్ ఉంటాయి అండ్ ట్రెండింగ్ ఉంటాయి ఎప్పటికప్పుడు, అండ్ లుక్ కూడా మంచిగా కనపడతాయి. యాక్చువల్గా అంటే హెల్దీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇప్పుడు డోలాస్ ఇవన్నీ కూడా ఒక్కరవ మళ్ళీ హెల్దీగానే కనపడతారు తప్ప స్లిమ్గా అయితే ఉండవు. కానీ జార్జెట్ స్లిమ్గా ఉంటాయి. సో అదొక మెయిన్ రీజన్ కూడా అనమాట. సో చాలా వరకు అయితే మాత్రం ఇట్లాంటివి చూ చూడండి అండి, బాగుంటాయి డెఫినెట్గా. కానీ అన్ని సందర్భాలకి జార్జెట్స్ వేసుకెళ్ళాం కదా అండి, వేసుకెళ్లాల్సిన సందర్భాలకి ఓకే, కానీ అన్నిటికంటే తేలిపోయినట్టు అయిపోతాయి కదా. సో దాన్ని బట్టి మీరు వెళ్ళే సందర్భాన్ని బట్టి చూస్ చేసుకోండి. ఇదైతే కనుక మనకు వచ్చినటువంటి బ్లౌజ్ అండి. స్టార్టింగ్ పాయింట్ అయితే కనుక మనకి ఇది పళ్ళుతో అయితే కనుక నేను మీకు కంప్లీట్ సారీని మాటల్లోనే చూపించేసా మొత్తం అంతా కూడా. ఓవరాల్గా దీంట్లో ఫస్ట్ బార్డర్ మనకి బ్లాక్ వచ్చిందా, మధ్యలో red bandhani, orange bandhani, blue bandhani, black bandhani, మళ్ళీ ఇక్కడైతే కనుక మెహందీ గ్రీన్ బాందిని, మళ్ళీ పైన అయితే ఏదైతే వచ్చిందో సేమ్ అదే సిరీస్లో అయితే కనుక మనకి కింద నుండి బార్డర్తో కంప్లీట్గా ఇట్లా అయితే కనుక శారీ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, మీకు నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక బ్యూటిఫుల్ డిఫరెంట్ డిజైన్లో అయితే కనుక బాందిని కాన్సెప్ట్లో వస్తుందండి. దీంట్లో కూడా మీరు ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ బ్లౌజెస్తో ఈజీగా అయితే కనుక చక్కగా వేసుకోవచ్చు. వైట్ కలర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. వైట్ ఒకటండి, బ్లాక్ రెండు, రెడ్ మూడు, ఆరెంజ్ నాలుగు, ఇది ఒకటి ఐదు, ఈ మెహందీ గ్రీన్ ఒకటి ఆరు, టోటల్గా సిక్స్ బ్లౌజెస్తో అయితే కనుక మీరు చక్కగా వేసుకోవచ్చు. వేసుకున్న ప్రతిసారి ఒక న్యూ లుక్ డెఫినెట్గా ఇవ్వచ్చు. అస్సలు అయితే కనుక బోర్ కాదు, డెఫినెట్గా బాగుంటుంది. ఇట్లా పెడితేనే బాగుంది, కడితే ఇంకెంత బాగుంటుంది. సో మీరు కట్టుకునే విధానాన్ని బట్టి, వేసుకునే బ్లౌజ్ని బట్టి, పెట్టుకునే జ్యువెలరీని బట్టి ఇంకా దీన్ని అయితే కనుక హైలైట్ చేయొచ్చు అండి. ఇది ఒక నైస్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. మెయిన్గా మెటీరియల్ అండి, అసలు ఎంత ఎంత బాగుందంటే మెత్తగా ఉందంటే ఇట్లా చూడండి ఎంత అయిపోయింది మొత్తం. ఓకే, నెక్స్ట్ అయితే కనుక మరొకటి అండి, మామూలు ట్రెండ్ లేదండి, పిచ్చ ట్రెండ్ నడుస్తుంది అసలు ఇన్స్టాగ్రామ్లో. అసలు ఈ చీర ఏంటండి బాబోయ్, ముట్టుకుంటే ఇట్లా వెళ్తుందనమాట. తమ్లైన్కి నేను ఎప్పుడు ఇట్లా వన్ బై వన్ పెడతాను కదా, ఒక ఏడెనిమిది సార్లు ఫోటో తీసానండి. ఇది పైన పెట్టి ఇట్లా ఇట్లా పట్టుకుందామంటే జారిపోతుంది, మళ్ళీ ఫోటో మళ్ళీ జారిపోయింది. అలా అసలు తీసిన వల్ల కాల ఆ తర్వాత మొత్తం ఓపెన్ కూడా అయిపోయింది అనమాట. నాకు అర్థమైపోయింది ఇంకా నేను దీంతో ఫోటో తీయలేను దీనిపైన. దీన్ని అడుగును పెట్టి ఇవన్నీ పైన పెడితేనేమో ఇది ఇది జారిపోతుంది కదా అండి, ఇవి పడిపోతున్నాయి. అసలు బ్యాలెన్స్ చేయడం కష్టమైపోయింది అనమాట. అసలు ముట్టుకుంటే జారిపోయే చీర అంటారు కదా, అట్లుందండి అసలు. అది ఏ మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు ఈ చీర గురించి చెప్పాలంటే. క్వాలిటీ అద్రిపోయే క్వాలిటీ, డెఫినెట్గా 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 హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ నా తరపుకెళ్ళి రికమెండెడ్ మీకు ఇది. ఇక అందుకోసమే పట్టుకోలేక ఇక్కడ పెట్టి మీకు నేను తమ్లైన్ కోసం దిగిన చీర అని చెప్పాలి. ఇప్పుడైతే కనుక మనకి ఇది మామూలు ట్రెండ్లో లేదు, ఇది కొంచెం ఎట్లా చెప్పాలి, అజ్రక్ ప్రింట్స్ ఆ కాన్సెప్ట్లో అయితే కనుక మనకి కొద్దిగా పళ్ళు అనేది ఈ ప్యాటర్న్లో తీసుకున్నారండి. మామూలు ట్రెండ్లో లేదు. మీరు మార్కెట్లో అంటే బయట ఇన్స్టాగ్రామ్లో ఆ పేజెస్లో కన్నా కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేరీతో అయితే కనుక మనకి Meeshoలో తక్కువలోనే దొరుకుతుందండి. మీరు కావాలంటే కంపేర్ చేసుకోవచ్చు. నేను నేను తీసుకున్న సెల్లర్ నుంచే మీకు అయితే కనుక నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. దాన్ని మీరు హ్యాపీగా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నా తరపుకెళ్ళి నేను ముందే చెప్తున్నాను కదా, hundred and one percent recommend చేస్తాను ఈ క్వాలిటీని మీకు ఈ రేట్కి. డెఫినెట్గా ట్రై చేయండి. నేను కట్టి తప్పకుండా చూపెడతా మీకు ముందు ముందు వీడియోస్లలో. సింపుల్ ఒక బ్లాక్ బ్లౌజ్ ఉన్నా కానీ చాలండి, ఏం అవసరం లేదు దీనికి. ఇప్పుడైతే కనుక ఇది బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి చక్కని చీర. దీనికి కూడా మనకైతే కనుక బ్లాక్లోనే మనకి బ్లౌజ్ అయితే ప్లెయిన్లో వచ్చిందండి. డెఫినెట్గా క్వాలిటీ బాగుంటుంది కాబట్టి ఈ బ్లౌజ్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా షైన్లో క్వాలిటీలో చాలా బాగుందండి. అసలు వేరే బోల్డ్ శారీస్ మీదకి మీకు మంచి లైఫ్తో వస్తుంది. అండ్ శారీ కూడా మీకు ఈజీగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళు ఉంటుందండి, అట్లుంది క్వాలిటీ. నెంబర్ వన్ క్వాలిటీ అండి. అంతే ఇట్లా వస్తుంది. కానీ చీరను కట్టాలన్నప్పుడు కట్టుకున్నప్పుడు కట్టాలనుకున్నప్పుడు ఒక పది పిన్నీస్లు అయితే దగ్గర పెట్టుకోండి. ఎటు పట్టుకున్నా జారిపోతుంది. దాని మనం వంటుకుండాలంటే డెఫినెట్గా ఎక్కడికక్కడ బంధించాల్సిందే, లేదంటే కనుక ఇట్లా ఫ్లోయి ఫ్లోయిగా వెళ్ళిపోతూనే ఉందన్నమాట అండి. అంత సాఫ్ట్ ఫ్లోయిగా అయితే కనుక వచ్చింది. సో ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడక్కడ పెడితేనే అది ఉంటుంది తప్ప, లేకపోతే మళ్ళీ మనకి జారిపోతూనే ఉంటుంది అనమాట. అంత ఫ్లోయి కాన్ ఎప్పుడన్నా చెప్పానా ఏదైనా చీరకు నేను ఇట్లా లేదు కదా అట్లుంది మరి ఆ చీర, అట్లా చెప్పాల్సి వస్తుంది కాబట్టి సో అందుకోసమే చెప్తున్నాను అనమాట. బాగుంది కానీ ఓవరాల్గా క్వాలిటీ పైగా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. డెఫినెట్గా మీకు అయితే కనుక నేను రికమెండ్ చేస్తాను. సో ఇది మన చక్కని చీర. లైక్ కొంతమంది ఏమో లైక్ ఫ్యాబ్రిక్ గురించి చూసుకున్నట్లయితే డిఫ్ డిఫరెంట్ పేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు. సో ఓవరాల్గా అయితే కనుక ఇది మనకి మంచి చీర అంతే. ఇంకా ఎందుకంటే రెండు మూడు రకాలుగా విన్నాను నేను. సో ఎగ్జాక్ట్ ఏం చెప్పాలనేసి ఇక నేను మీకైతే మాత్రం ఏం చెప్పకుండానే వెళ్ళిపోతున్నాను. సో మీరు ఏదనుకుంటున్నారనేది తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను ఫిక్స్ అవుతాను. ఓకేనా? హైలీ రికమెండెడ్ అండి, బాగుంది చీర. ఇది మన వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అన్ని డీటెయిల్స్ ఇచ్చేసాను. నా అడ్రస్ అయితే తేజస్వి కలెక్షన్స్ డిస్క్రిప్షన్లో సారీ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. కావాలనుకుంటే కనుక ఎంక్వైరీ చేసుకోండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. ట్రస్టెడ్ సర్వీస్ ఉంటుందండి. No cash on delivery. ఇవి డీటెయిల్స్. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, take care.